Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఎనిమిది మరియు తొమ్మిది వచనాలు. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలెలో కనబడును గదా. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కొందరైతే తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని అంటున్నారు. మంచిది, దేవుణ్ణి స్తుతించండి. మీకు సమస్యలు లేవంటే నిజంగా చాలా సంతోషం. కానీ మనకు చాలా ప్రార్థన అభ్యర్థనలు వచ్చినప్పుడు, అంటే ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు, మన చుట్టూ చాలామంది దయనీయ వ్యక్తులను చూస్తాము, భయంకరమైన ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళని చూస్తాము, కన్నీళ్లతో ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తూ ఏడుస్తున్న వాళ్ళని చూస్తున్నాము. దావీదు కూడా చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు. అతను గాతులో ఫిలిష్తీయుల చేత బంధించబడినప్పుడు పై వచనాలను రాశాడు. అతనులాగే మనం కూడా దేవుని సహాయం కోసం ప్రార్థిద్దాం. దుఃఖం వస్తే కన్నీళ్లతో ప్రార్థన చేద్దాం. మనం రహస్యంగా చిందించే కన్నీళ్ళన్నిటినీ ఆయన లెక్కిస్తారు. అవన్నీ కూడా ఆయన కౌంట్ చేసుకుంటారు. ప్రజలు ఎన్నిసార్లు ఏడుస్తారో ఆయనకు తెలుసు. ఆయనకు హృదయాలు తెలుసు. ఆయన అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తారు మరియు అవసరమైన సమయాల్లో తన ప్రియమైన వారికి సహాయం చేయడానికి వస్తారు. మన శత్రువులు మన వెనుకకు వెళ్ళినట్లు, అంటే శత్రువులే కాకపోవచ్చు, సమస్యలనే శత్రువులు వెనుకకు పోయేటట్టుగా ఆయన చేస్తారు. ప్రార్థిద్దామా? తండ్రి, దుఃఖంతో, వేదనతో, బాధతో మీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. మా కన్నీళ్ళు మీకు తెలుసు ప్రభువా. తండ్రి, మా బాధలు మీకు తెలుసు నాయన. మా కష్టాలు, అనారోగ్యాలు మీకు తెలుసు తండ్రి. తండ్రి, మీ మీరు తప్ప మరి ఎవరు కూడా వాటిని పరిష్కరించలేరని కూడా మాకు తెలుసు. మా హృదయంలో నుంచి, మా యొక్క బాధలోంచి మేము మొరపెట్టుచున్నాము. మా మొరలు ఆలకించి సమస్యలు, కష్టాలు, రోగాలు తీసివేసి మా ప్రార్థనలకు జవాబు దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు, యేసు నీకు సహాయం చేస్తారు. దేవుడు మిమ్మను దీవించును గాక.